హలో అండి, నమస్తే. Welcome back to our channel Princess Chitti Thalli. మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. పిల్లలు అమ్మని మిర్చి బజ్జీ చేయమని అడుగుతాయి. అమ్మ మిర్చి బజ్జీ చేస్తుందండి పిల్లల కోసం, అందరి కోసం అనుకోండి. ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు పిల్లలు, అమ్మ చేస్తూనే ఉంటుంది. ఏమైందంటే మా అమ్మకు ఒక విషయం చెప్తున్నానండి. మార్నింగ్ మేము పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి రిటర్న్ వస్తున్నామండి ఇంటికి. అయితే సిగ్నల్ పడుతుంది కదా రోడ్డు మీద, సిగ్నల్ దగ్గర మేము ఆగిపోయాం. చాలామంది ఆగిపోయారు. ఒక అతను మాత్రం స్కూటీ డ్రైవ్ చేస్తున్నాడండి. ఒక చేత్తో హ్యాండిల్ పట్టుకున్నాడు, ఇంకొక చేత్తో ఫోన్ పట్టుకున్నాడు. వెనకాల చిన్న పాప ఉంది. కానీ సిగ్నల్ పడుతుంది చూసుకోలేదు, అందరు ఆగింది చూసుకోలేదు. అతను మూవ్ అవుతూనే ఉన్నాడు. సో లెఫ్ట్ సైడ్ నుంచి వెహికల్స్ వెళ్తున్నాయండి. దీన్ని చూసుకోకుండా ఒక చేతిలో ఫోన్, ఒక చేతిలో హ్యాండిల్ పట్టుకొని డ్రైవ్ చేస్తున్నాడు. తను స్లోగా వెళ్తున్నాడు కాబట్టి మేబీ సరిపోయిందేమో అండి. అక్కడ నుంచి వెహికల్స్ కూడా మూవ్ అవుతున్నాయి, మూవ్ అయ్యాయి, వెళ్తున్నాయి కొన్ని వెహికల్స్. కార్ అతను హార్న్ కొట్టేంత వరకు కూడా తనకు తెలియదండి అక్కడ సిగ్నల్ పడాలి, నేను ఆగాలి అనే విషయం కూడా తెలియకుండా వెళ్తున్నాడు. అప్పుడు స్ట్రైక్ అయ్యి తను చూస్తున్నాడు అటు ఇటు, ఓ అవును కదా నేను ఇలా వెళ్తున్నానా అని చెప్పేసి. అంత ఫోన్ ఇంపార్టెంట్ ఏంటండి, వెనకాల చిన్న పాప ఉంది, ఆగాలి కదా అక్కడ. మేమందరం ఇక్కడ పక్కొకరు కూడా పిలుస్తున్నారు కూడా, అతను పట్టించుకోవట్లేదు. ఆ కార్ అతను ఆగకుండా అలాగే వెళ్తుంటే ఎంత ప్రమాదం జరిగేదండి.
సిగ్నల్ పడింది ఆగాలి అని కొంచెం చూసుకొని వెళ్ళాలి కదండి అతను.
అందరూ అలా చేస్తారని కాదండి, కొంతమంది కొన్ని ఇన్సిడెంట్స్ మనం చూస్తూనే ఉంటాము. ఇదిగోండి మిర్చీలు అడిగిందని మా అమ్మ చేసింది, రెడీ అయిపోయింది. ఇంకా తిన ముచ్చట విందాం ఇప్పుడు.
చిల్లీసా
నాకు వద్దా ప్లీజ్?
అమ్మా
తాత నువ్వు మీ అన్నయ్య తింటారా?
అమ్మమ్మ కూడా.
అడబెట్టాలా? తినండి అమ్మా మీ అన్న నువ్వు.
వావ్, ఏంటి చూపి అమ్మా. ఎవరు చేశారు? ఎవరి కోసం? నీకోసమా? చెప్పమ్మా మాకు thank you మరి.
Thank you అమ్మమ్మ.
మాకైతే వద్దమ్మా, నాకు మా చెల్లెకి.
పెట్టమను అమ్మమ్మ, పెట్టమను.
కావాలా నేను? అమ్మ
తినేద్దామా? అవునా చెప్పు.
స్పైసీ ఉంటుంది.
Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much అండి.